హలో అండి, ఈ వీడియోలో నేను వాషింగ్ మిషన్ వాడుతున్నప్పుడు ఒక మిస్టేక్ చేశాను. ఆ మిస్టేక్ ఏంటో చెప్తాను. అలాగే వాషింగ్ మిషన్కి సంబంధించి కొన్ని టిప్స్ అయితే మీతో చెప్తాను. ఈ టిప్స్ ఫాలో అవుతూ వాషింగ్ మిషన్ వాడినట్లయితే మనకి ఎక్కువ రోజులు రిపేర్ అనేది రాకుండా ఉంటుంది. నేను ప్రజెంట్ అయితే ఆ టిప్స్ ఫాలో అవుతూ నేను వాషింగ్ మిషన్ వాడుతున్నాను. నాకు మంచిగా అనిపించింది అనమాట. సో మీకు కూడా యూజ్ అవుతాయి అని ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఖచ్చితంగా మీకు ఈ టిప్స్ అనేవి చాలా యూజ్ అవుతాయి. నేను చాలా తెలుసుకొని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ మన వీడియోస్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నేను చేసిన మిస్టేక్ ఏంటో చెప్తాను. వాషింగ్ మిషన్కి ఆన్లైన్లో ఒక స్టాండ్ కొని వాడాను. అది మంచి క్వాలిటీగా లేదనమాట. నాకు తెలియదు అది వాడకూడదని చెప్పేసి. అది వాడుతున్నప్పుడు నుండి ఏంటంటే వాషింగ్ మిషన్లో బట్టలు వేసినప్పుడు ఎక్కువ షేక్ అవ్వడం, ఇంకా సౌండ్ రావడం, చాలా ఎక్కువ సౌండ్ రావడం అలా జరిగింది. ఇంకా కస్టమర్ కేర్ వాళ్ళకి కాల్ చేసాము. వాళ్ళు వచ్చి చెక్ చేసి మెషిన్ బాగానే ఉంది, కాకపోతే ఈ స్టాండ్ అనేది మంచి క్వాలిటీగా లేదు, కంపెనీది కాదు, సో ఇది వాడొద్దు అని చెప్పారు. ఒకవేళ స్టాండ్ వాడాలనుకుంటే కంపెనీ స్టాండ్ కొని వాడమన్నారు. ఇంకా అప్పటి నుండి నేను స్టాండ్ తీసేసి ఫ్లోర్ మీద పెట్టే వాడుకుంటున్నాను అనమాట. సో అది మనం ఒకవేళ స్టాండ్ వాడాలనుకుంటే కంపెనీ స్టాండ్ తీసుకొని వాడుకోవచ్చు. ఇంకా టిప్స్లోకి వెళ్ళిపోదాము. టిప్ నెంబర్ 1, వాషింగ్ మిషన్లో డిటర్జెంట్లు, సర్ఫ్లు అవి వాడతాం కదా, అవి అస్సలు వాడకూడదు. లిక్విడే వాడాలి. ఆ లిక్విడ్ కూడా మనము లిమిట్గా వాడుకోవాలన్నమాట. ఎక్కువ ఎక్కువ వేసి వాడకూడదు. మనం ఎన్ని బట్టలు వేస్తాం చూసుకొని దాన్ని బట్టి లిక్విడ్ వేసుకోవాలి. టిప్ నెంబర్ 2, బట్టలు ఎక్కువ వేయకూడదు. మనకి వాషింగ్ మిషన్ మీద లిమిట్ అనేది ఉంటుందన్నమాట. 6 kg అని, 6.5 kg అని, 7 kg అని, దాన్ని బట్టి మనము బట్టలు అనేది వేసుకోవాలి. ఎక్కువ వెయిట్ బట్టలు వేసామంటే లోడ్ ఎక్కువైపోతుంది. అప్పుడు డ్రమ్ ఏంటంటే కదులుతుంది అనమాట. దానివల్ల డ్రమ్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో టిప్ నెంబర్ 3, వాషింగ్ మిషన్కి 2 మంత్స్కి ఒక్కసారైనా సరే క్లీన్ చేసుకోవాలి. మొత్తం నీట్గా అలా డీప్ క్లీన్ చేసుకోవాలన్నమాట. అలా చేసుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు రిపేర్ అనేది రాకుండా ఉంటుంది. ఇంకా టిప్ నెంబర్ 4, వాషింగ్ మిషన్లో బట్టలు వేసి అయిపోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని టబ్ దగ్గర ఒకటి ఉంటుంది కదా రబ్బరు, ఆ రబ్బర్ని నీట్గా తుడుచుకోవాలి. మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేసినప్పుడు ఏంటంటే ఆ మురికి అంతా ఆ రబ్బర్లో చేరుతుంది. సో దాన్ని అలాగే వదిలేయకూడదు. అలా వదిలేసామంటే మనకి వాషింగ్ మిషన్ రిపేర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే స్మెల్ కూడా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే మనం ఒక కాటన్ క్లాత్ తీసుకొని, నేను చూపిస్తున్నాను కదా ఇప్పుడు, అదిగో చూడండి అలా మురికి పడుతుంది అనమాట. నీట్గా ఎప్పటికప్పుడు మనం బట్టలు వేసి అయిపోయిన తర్వాత ప్రతిసారి ఇలా తుడుచుకున్నామంటే ఆ మురికంతా పోతుంది. దానివల్ల మనకు వాషింగ్ మిషన్ మంచిగా ఉంటుందన్నమాట. టిప్ నెంబర్ 5 ఏంటంటే వాషింగ్ మిషన్ బాగా స్మెల్ వస్తూ ఉంటుంది కొన్ని రోజులు వాడిన తర్వాత.
అలా స్మెల్ రాకుండా ఉండాలంటే మనము వాషింగ్ మిషన్ వాడిన తర్వాత బట్టలు ఏవైతే వేస్తామో అవి వేసి అయిపోయిన తర్వాత బట్టలు తీసేసిన తర్వాత వెంటనే డోర్ క్లోజ్ చేయకుండా ఒక అరగంట సేపు అయినా అలా డోర్ అనేది ఓపెన్ చేసి పెట్టాలి. అలా ఉంచడం వల్ల మనకి ఏంటంటే వాషింగ్ మిషన్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. లేదంటే మనం వెంటనే డోర్ వేసామంటే స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ టిప్స్ ఫాలో అవుతూ ఖచ్చితంగా వాషింగ్ మిషన్ వాడితే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎక్కువ రోజులు మనకి వాషింగ్ మిషన్ అనేది రిపేర్ అవ్వకుండా ఉంటుంది. మీకు ఈ టిప్స్ నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి.